నిన్న సండే మాకైతే మంచి మంచి పార్సల్ వచ్చాయి. ఒక ఫ్రెండ్ ఏమో బిర్యానీ పార్సల్ తీసుకొని వచ్చింది, ఇంకొక ఫ్రెండ్ ఏమో చికెన్ పకోడీ అయితే పంపించింది. నేనేమో ఇంట్లో ఎగ్ కర్రీ చేశాను. ఈ సండేకి మంచి ఫుడ్ సెట్. ఇంకా ఇంకొక ఫ్రెండ్ ఏమో వాళ్ళ క్వార్టర్లో అరటికాయ చెట్టు పడిపోయిందని అరటికాయలు అయితే పంపించింది. ఈ అరటికాయలతో ఏం చేద్దామా అని గంట సేపు ఆలోచించాక చిప్స్ అయితే చేద్దామని అనుకున్నాను. ఇదే ఫస్ట్ టైం నేను కూడా చేయడం. చిన్నప్పటి నుంచి కూడా ఈ అరటికాయతో ఏం చేసింది లేదు, తిన్నది కూడా లేదు. ఇంకా పైన పొట్టు మొత్తం తీసేసుకొని వాటర్లో వేసుకోవాలి, అప్పుడే బ్లాక్గా అవ్వకుండా ఉంటాయంట. చిప్స్ చేసే దాంతో వీటిని రౌండ్గా తురుముకోవాలి. తర్వాత పైన టేస్ట్ మరియు కలర్ కోసం పసుపు, సాల్ట్, వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఈ అరటికాయ ముక్కలన్నీ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ సాల్ట్ వాటర్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వాయి అయితే చేశాను, మొత్తం కర్రగా మాడిపోయాయి. ఇంకా సెకండ్ వాయి అయినా మాడకుండా ఉంటాయని తొందరగా తీస్తే ఏమో అసలు ఫ్రై అవ్వలేదు, మెత్త మెత్తగా ఉన్నాయి. ఇంకో మూడో వాయి అయితే పర్ఫెక్ట్గానే వచ్చిందిలే కానీ నెక్స్ట్ చేద్దామంటే అరటికాయ ముక్కలు అయితే అయిపోయాయి. ఓకే బాయ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.